కోవూరు మండలంలోని స్థానిక వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో కోవూరు మండల ఎస్సీ ఎస్టీ సెల్ నాయకులు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా SC ST atrocity member Subbarayudu మాట్లాడుతూ, మొదటి రోజున మా నాయకుడు వీరి చలపతిరావుపై పలు విమర్శలు చేసిన ఎల్లాయపాలెం ఎంపీటీసీ గరికపాటి రాజాకి మాటలు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని హెచ్చరించారు. ప్రజలకు అభిమాన నాయకుడైన వీరి చలపతిరావుపై విమర్శలు చేయడం మంచిది కాదని, ఆయన విమర్శించే స్థాయి మీది కాదని హెచ్చరించారు. ఒక రౌడీ షీటరమైన నువ్వు మా వీరి చలపతిరావు గురించి మాట్లాడేది, మరొకసారి ఆయన గురించి ఇలాంటి విమర్శలు చేస్తే నీకు తగిన గుణపాఠం చెప్తామంటూ తెలిపారు. అనంతరం వైసీపీ నాయకుడు మోషే మాట్లాడుతూ, రైతుల సమస్యలపై పోరాటం చేస్తే మా నాయకుడి మీద లేని విమర్శలు తగదని, అసభ్య పదజాలంతో చలపతిరావును మాట్లాడితే నీకు సరైన బుద్ధి చెప్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ విభాగం నాయకులు శ్రీధర్, భాస్కర్, దామెర్ల మధు, జాషువా, కొండూరు వంశీ తదితర వైసీపీ సెల్ మండల నాయకులు పాల్గొన్నారు.
కోవూరు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు విడవలూరు మండలంలో రైతు సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో వీరి చలపతన్న గారు కోవూరు నియోజకవర్గంలో సమస్యల గురించి ఎన్నోసార్లు కూడా ప్రతి ఒక్క విషయం స్పందించి మాట్లాడే వ్యక్తి అయినా అదే విషయాన్ని అక్కడ మాట్లాడటం జరిగింది. కానీ ఎందుకనో కొంతమంది కక్షపూరితమైన విషయాలు తీసుకొని ఆయన్ని ఈ గరికిపాటి రాజా అనే వ్యక్తి ఈ చేత మాట్లాడించారు. మందిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి, వెంకటరమణారెడ్డి, చెక్కా మదన్ అనే వ్యక్తి ముగ్గురు కూడా అతని దగ్గర పెట్టుకొని అతను మాట్లాడించి ఆ యొక్క మా యొక్క నాయకుడు వీరి చలపతన్న గారి దుర్భాషలు ఆడి అనేక విధంగా కూడా మాట్లాడటం జరిగింది. అసలు వీళ్ళు పక్కన చేరి మాట్లాడించటం ఎంతవరకు న్యాయం? అది వాళ్ళే మాట్లాడొచ్చు కదా. ఏదైనా చేస్తే అవినీతి ఏదైనా అవినీతి చేస్తున్నాడు అన్నారు. ఈ అవినీతి ఎక్కడుంది, ఎక్కడ చేశారు? డీసీఎంఎస్సి చైర్మన్ పదవిలో ఆయన చైర్మన్గా నియమించిన తర్వాత ఇంతవరకు కూడా ఎప్పుడు కూడా ఆయన అవినీతి అనేది ఎక్కడా లేదు. ఎందుకంటే రెండోసారి కూడా ఆయన అక్కడ చైర్మన్గా మళ్ళీ ఉన్నారు. కానీ అవినీతి జరిగింది అన్నారు. 2 కోట్ల 13 లక్షల అవినీతి జరిగింది అన్నారు. ఎక్కడ అవినీతి జరిగింది? వాళ్ళ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉందా? సాక్ష్యాధారాలు ఏమైనా ఉన్నాయా? ఏం లేవు. ఆయన మీద ఏదో ఒక ఉన్నతమైన పదవుల్లో ఉండి ఒక మంచి పొజిషన్లో ఉన్నాడని, ఒక దళిత నాయకుడని ఆయన్ని కావాలని ప్రచారం చేయాలనే ఒక ఉద్దేశంతోనే ఇట్లాగా లేనిపోని మాటని మాట్లాడి ఆయన మీద చేయటం జరుగుతుంది. అదేవిధంగా ఈ గరికపాటి రాజా అనే వ్యక్తి వాడు కనీసం వాడి విధానం ఏంది, వాడి పరిస్థితి ఏంది వాడు తెలుసుకోవాలి. ఆయన తెలుసుకోకుండా ఒక మంచి నాయకుడిని, ఒక దళిత
అవి జీర్ణించుకోలేక ఆయనకి కౌంటర్ ఇచ్చే దాఖలు లేక దుర్భాషలాడుతూ ఆయన గురించి అసభ్య పదజాలంతో మాట్లాడుతూ మీరు చేసినంత మాత్రాన ఆయన యొక్క ఖ్యాతి కానీ ఆయన కీర్తి కానీ మీరు దిగజార్చలేరని ఈ సభాముఖంగా మీ అందరూ తెలియజేస్తా ఉన్నా. సోదర రాజా, నీకు ముఖ్యంగా తెలియజేస్తున్నా ఏంటంటే, ఈరోజు నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఈరోజు నీ దగ్గర ఉంటారు. ఈరోజు టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది, నీ దగ్గర అందరూ ఉంటారు. నీ పక్కన మాట్లాడిపించే రాజుపాలెం చుట్టుపక్కల ఉన్న నాయకులు కావచ్చు, కొడవలూరు మండల నాయకులు కావచ్చు, ఇన్ఛార్జీలు కావచ్చు, ఎవరైనా కానీ నీ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా నిన్ను ఈరోజు మాట్లాడతారు. ఎందుకంటే అధికారం ఉంది, నువ్వేం మాట్లాడినా చెల్లుబాటు అవుద్ది. మేమేదన్నా మాట్లాడితే, వైసీపీ ఏదన్నా మాట్లాడితే వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టాలని, మమ్మల్ని ఏదో విధంగా కేసుల్లో ఇరికిచ్చి ఇబ్బంది పెట్టాలని మీ మీ యొక్క శాసనసభ్యురాలు కూడా ఈ విషయాల మీద గట్టిగా చర్య తీసుకొని నువ్వు మాట్లాడిన మాటలు ఆమె ఒకసారి ఆ వీడియో కానీ నువ్వు మాట్లాడిన ఆ యొక్క భాష కానీ ఆమె కానీ ఉంటే నిన్నే ఆ పార్టీలోంచి బహిష్కరించే పరిస్థితి ఉంటుందని చెప్పి ఆ భాష నువ్వు ఒకసారి చూసుకో. ఒక గౌరవపదమైన పదవిలో ఉన్న వ్యక్తి చలపతి గారు. ఈ జిల్లా వ్యాప్తంగానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది అభిమానులు ఉన్న వ్యక్తి చలపతన్న గారు. ఈరోజు ఒక ఎస్సీ కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి అని చెప్పి ఆయన మాట్లాడితే ప్రతి క్షణము ఆయన నిలబడి ఉన్నాడు వైసీపీలో, ఆయన గళంగా మాట్లాడుతున్నాడు. ఈ చుట్టుపక్కల ఏరియాలో మిగతా నాయకుల కన్నా కూడా కొంచెం ముందుగా మాట్లాడుతున్నాడు, కొంచెం మనకి అడ్డంగా ఉన్నాడు ప్రతి విషయంలో అని చెప్పి మాట్లాడి ఒక దుర్భాషలు ఆడుతూ ఆయన్ని మాట్లాడిపించడం తగదు అని చెప్పి ఈ సమయంగా తెలియజేస్తూ, సోదర రాజా, నీకు ముఖ్యంగా చెప్తున్నాం, ఈరోజు వాళ్ళందరూ ఉన్నారని చెప్పి పార్టీ అధికారంలో ఉందని నువ్వు దుర్భాషలు ఆడుతానే ఉన్నావు, మాట్లాడుతున్నావు, అసభ్యంగా మాట్లాడుతున్నావు. కానీ నీకు ఒక్కటే తెలియజేస్తా ఉన్నా, అధికారం ఎవరికి శాశ్వతం కాదు. ఈ అధికారం మారిన రోజు నువ్వు ఎక్కడున్నా కూడా నువ్వు మాట్లాడిన మాటలకి మూల్యం చెల్లిస్తావని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ.